హిండెన్బర్గ్ కావచ్చు లేదా ఇతరత్ర విదేశీ మీడియాకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, వాటిని పట్టుకొని మన దేశపు వ్యవస్థల మీద క్రిటిసైజ్ చేయటం ఎంతవరకు కరెక్ట్? అదానీ పేరు మీదుగా, బీజేపీ భుజం మీదుగా, మోదీ భుజం మీదుగా భారతదేశం మీద ఇక్కడ అటాక్ చేస్తూ ఉన్నారు. దీన్ని గమనించలేకపోయిన చాలామంది మెజారిటీ పీపుల్ వాళ్ళ ట్రాప్లో పడుతూ ఉన్నారు. ఒకటే మాట, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వీళ్ళ టార్గెట్ ఆదానీనా లేక దేశ ఆర్థిక స్థితిపైన అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అమెరికాకు చెందిన investment research company Hindenburg research విడుదల చేసినటువంటి ఏదైతే సంచలన నివేదిక ఉందో, దీన్ని నివేదిక దాన్ని సంచలనంగా మారుస్తారనుకోండి. దానిపైన కాంగ్రెస్ పార్టీ స్పందించింది. అఫ్కోర్స్ రాహుల్ గాంధీ కూడా రియాక్ట్ అయ్యారు. అదే కోణంలో కాంగ్రెస్ పార్టీ కూడా స్పందించింది. దాంట్లో ఉన్నటువంటి నిజానిజాలను తేల్చాలంట. ప్రతిసారి ఈ హిండెన్బర్గ్ వచ్చి ఏవో ఒక అసత్య ఆరోపణలు నాలుగు చేస్తుంది, దాన్ని కడుక్కుంటా కూర్చోవాలి మనం, ఇంకేం పనిలే మనకి. సో ఇవన్నీ కూడా ఆ నిజానిజాలని తేల్చే పనంతా కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంది అని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ అంటున్నారు. సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్ స్థాయి వ్యక్తులకు అదానీ గ్రూప్తో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు రావడం ఆందోళనకరమన్నారు. దీనిపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో పూర్తి స్థాయి దర్యాప్తు చేయించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. అదానీ గ్రూప్పై గతంలో హిండెన్బర్గ్ నివేదిక వచ్చిన సందర్భంలో జరిగిన సెబీ దర్యాప్తుపై సందేహాలు రేకెత్తుతున్నందున వాటిపై వెంటనే నివృత్తం చేయాల్సిన బాధ్యత కేంద్ర సర్కారుపైనే ఉందని జైరాం రమేష్ పేర్కొన్నారు. అదానీ గ్రూప్కు విదేశీ నిధుల పంపింగ్పై దర్యాప్తు చేయించేందుకు సెబీ ఎందుకు ఆసక్తి చూపించలేదో ఇప్పుడు అర్థమైంది. దీన్ని సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ కూడా గుర్తించలేకపోయింది అని ఆయన వ్యాఖ్యానించారు. పార్లమెంట్ సమావేశాలు ఆగస్టు 12 వరకు కొనసాగుతాయని తొలుత చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆగస్టు 9న మధ్యాహ్నం అకస్మాత్తుగా వాటిని వాయిదా ఎందుకు వేసిందో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతోందని తెలిపారు. ఒక్కరోజైనా వీరు పార్లమెంట్లో అరవకుండా, ఆందోళనలు చేయకుండా సభ జరిగిన దాఖలాలను క్రియేట్ చేశారు. అలాంటి పరిస్థితులకు కారకులయ్యారా? ఎప్పుడు కూడా అక్కడ ఏకంగా చైర్మన్, రాజ్యసభ చైర్మనే వాకౌట్ చేశారు వీళ్ళ యొక్క లొల్లి తట్టుకోలేక. వీరు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ హిండెన్బర్గ్ నివేదికపై తృణమూల్ కాంగ్రెస్ నేత మహువా మొయిత్రా స్పందించారు. సోకాల్డ్ ఈ ఎంపీ ఈవిడేంటి ప్రశ్నలు నమ్ముకుంది. పార్లమెంట్లో అదానికి వ్యతిరేకంగా ప్రశ్నించడానికి డబ్బులు కమ్ముడిపోయింది. ఈవిడ కూడా మాట్లాడుతుంది. ఈవిడేమంటుంది, సెబీ చైర్పర్సన్ కూడా అదానీ గ్రూప్లో పెట్టుబడిదారే అని హిండెన్బర్గ్ చెప్పింది. హిండెన్బర్గ్ ఏంటి అది, దానికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటి, అది చెప్పింది హిండెన్బర్గ్ చెప్పింది, హిండెన్బర్గ్, ఇది ఒక బ్రహ్మ పదార్థం అయిపోయింది వీళ్ళకి. ఇక విచారణ కోసం సిబిఐ ఈడీలను రంగంలోకి దింపుతారా అని మహువా మొయిత్రా అడుగుతా ఉన్నారు. అంటే ఈమె పైన వచ్చినటువంటి ఆరోపణల మీద సిబిఐ విచారణ చేసింది కాబట్టి ఎటకారం అనమాట. సో ఏదేమైనా ఇందులో ఒకే స్టాండు, మన భారతదేశపు ఆర్థిక పరిస్థితుల మీద కానీ, ఇక్కడున్నటువంటి వ్యక్తుల మీద కానీ విదేశీ సంస్థలు లేదా విదేశీ మీడియా ఏమన్నా ఆరోపణలు చేస్తే అవి నమ్మాల్సిన అవసరం లేదు. అవి మన మేలు కోరుకోవు. మన భారతదేశం ఏదో ఒక విధంగా అలజడులకు, ఆర్థిక మంద గమనాలకు గురి కావాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. మనం ఎదుగుతూ ఉన్నాం కదా, మనం ఎదగకుండా చేయాలనేది వారి లక్ష్యం. కాబట్టి అటువైపు నుంచి వచ్చేటటువంటి ఏ ఆరోపణల్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేనే లేదు అని నిర్ద్వంద్వంగా చెప్తూ ఉన్నాను.